హాయ్ అండి, welcome back to Sahas Collections. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ క్లియరెన్స్ సేల్లో full saree collection. Different types of sarees చూపిస్తాను. అన్నీ కూడా మనం వన్ ఆర్ మనం చేసిన వీడియోస్లోంచి one or two sarees remaining ఉంటాయి కదా పర్ కలెక్షన్, అలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో అన్నీ కూడా ఒక రేంజ్కి తీసుకొచ్చేసి four ninety rupees free shipping ఇస్తున్నానండి. ఈవెన్ సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ యాక్చువల్గా అయితే వీడియో ప్రైజెస్ హై ఉంటాయి, ప్లస్ షిప్పింగ్ కాస్ట్ ఉంటుంది. బట్ వన్ ఆర్ టూ పీసెసే ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ లేవు కాబట్టి క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. ఫస్ట్ అయితే dola silk with weaving borders, Pichwai print వస్తుంది. శారీ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ ఇలా పిచ్వై డిజైన్ వస్తుంది. కింద బార్డర్ కూడా డబుల్ బార్డర్ స్టైల్లో ఫస్ట్ లోటస్ బార్డర్ వస్తుంది, తర్వాత జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఈ వీడియోలో చూపించే శారీస్ అన్ని కూడా వీవింగ్ అండి. ఇందులో ప్రింట్ కాన్సెప్ట్ అయితే ఏం లేదు. పింక్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. మీకు రైట్ సైడ్ కనిపించేది శారీ అండ్ మీకు లెఫ్ట్ సైడ్ కనిపించేది blouse. Blouse peacock blue colour మీద ఇలాంటిదే సెల్ఫ్ డిజైన్ వస్తుంది. సో పళ్ళు పాటు చూద్దాం. సో ఇది పళ్ళు పాటు పికాక్ బ్లూ కలర్ మీద పింక్ కలర్ మ్యాచింగ్తో లోటస్ డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు బిగ్ పళ్ళు వచ్చింది. సో కలర్ కాంబినేషన్ అయితే పింక్కి peacock blue colour combination. Same ఇదే డిజైన్ ఇదే ప్యాటర్న్లో మనకి ఇంకొక కలర్ ఉంది, గ్రీన్కి మెజంతా కలర్ కాంబినేషన్. సో ఈ డోలా సిల్క్ పిచ్వై ప్రింట్స్లో అయితే ఓన్లీ టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ సెట్కి వెళ్దాం. And next same dola silk fabric pattern అయితే డిఫరెంట్. మనకి ఇలాగ డాన్సింగ్ డాల్స్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి డార్క్ ఎలిఫెంట్ గ్రే కలర్ మీద ఇలా డాన్సింగ్ డాల్స్ డిజైన్, పైన కింద బోత్ సైడ్స్ డాన్సింగ్ డాల్స్తో బార్డర్ వస్తుంది, మళ్ళీ వీవింగ్ బార్డర్ వస్తుంది. సో ఇది కూడా వీవింగే, విస్కోస్ బార్డర్ వస్తుంది. మీరు బ్యాక్ సైడ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, క్లీన్ ఫినిష్ ఉంటుంది. సో డార్క్ గ్రే కలర్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్. మీకు రైట్ సైడ్ కనిపించేది సారీ, లెఫ్ట్ సైడ్ కనిపించేది బ్లౌజ్ పార్ట్. రెడ్ మీద ఇలా ట్రీ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ డిఫరెంట్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ చూద్దాం. సో బిగ్ పళ్ళు, కలంకారీ డాన్సింగ్ డాల్స్ డిజైన్ పళ్ళు పాటు కూడా. సో శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, గ్రేకి రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ మంచి రామ బ్లూ కలర్కి red colour combination. So only two colour combinations. So ఇదైతే యాక్చువల్ కలర్ కనిపించట్లేదండి, మీ అందరికీ తెలుసు కదా. పికాక్ బ్లూ ఒకటి, రామా బ్లూ, గ్రీన్ కలర్ ఇవన్నీ కూడా కెమెరాకి కరెక్ట్గా క్యాప్చర్ అవ్వవు. యాక్చువల్గా అయితే ఇది bright Rama blue colour. Next saree soft linen jute. Saree మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ ఇలా green, dark and light green pastel షేడ్స్లో geometrical design వస్తుంది. ఆయన పైన కింద కూడా మనకి ఇలాగ లైన్స్ బార్డర్ వస్తుంది జరీ లైన్స్తో. అండ్ కింద మాత్రం మనకి జరీ లైన్స్ పైన ఫాయిల్ ప్రింట్తో ప్లెయిన్ గ్రీన్ మీద ఫాయిల్ ప్రింట్తో బార్డర్ వస్తుంది. సో డిఫరెంట్ కాన్సెప్ట్ ఇవన్నీ. ఈ శారీ మాత్రం పర్టికులర్గా ఈ శారీ వినమ్రా బ్రాండ్ సాఫ్ట్ లెనిన్ జూట్లో డిజైనర్ శారీ అండి. యాక్చువల్గా అయితే సెవెన్ హండ్రెడ్ ప్లస్ అమ్మిన saree, but only single piece ఉంది కాబట్టి four ninety free shipping. Designer saree ఇది. అండ్ పళ్ళు పాటు చూద్దాం.
పళ్ళు పార్ట్ షార్ట్ పళ్ళు అండి, చిక్ పళ్ళు ప్యాటర్న్, ఫాయిల్ ప్రింట్తో ఎండ్ అవుతుంది పళ్ళు. అండ్ పళ్ళుకి ఇలాగా టాజల్స్ వస్తాయి, బిగ్ టాజల్స్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా పేస్టల్ గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా ఫాయిల్ ప్రింట్తో బుటీస్ వస్తాయి. డిజైనర్ శారీ కాబట్టి పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో ఉంది. ఇదైతే యాక్చువల్గా అయితే సెవెన్ హండ్రెడ్ ప్లస్ శారీ అండి, బట్ ఓన్లీ సింగిల్ శారీ కాబట్టి ఈ price. So next sari light weight linen sari అండి, విత్ మల్మల్ ప్రింట్స్ వస్తాయి. ప్రింట్స్ మాత్రమే మల్మల్ ప్రింట్. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ వెయిట్ లెనిన్ వస్తుంది. నార్మల్ శారీస్తో కంపేర్ చేసుకుంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఈవెన్ సమ్మర్లో కూడా కంఫర్టబుల్ టు వేర్. శారీ మొత్తం కూడా మనకి ఇలా ash colour and cream colour కాంబినేషన్లో వస్తుంది. పైన కింద బోత్ సైడ్స్ బ్లాక్ అండ్ వైట్లో చెక్స్ బార్డర్ వస్తుంది. సో పళ్ళు పాటు చూద్దాం. సో ఇది పళ్ళు పార్ట్, సేమ్ మనకి బార్డర్ మ్యాచింగ్ పళ్ళు, బార్డర్ బ్లాక్ అండ్ వైట్ చెక్స్లో వచ్చింది కదా, సేమ్ అదే డిజైన్లో పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ పార్ట్ ఇది. ఇవి కూడా డిజైనర్ శారీస్ అండి, సింగిల్ సింగిలే ఉంటాయి ప్రతి కలర్లోనూ. ఇందులో ఓన్లీ టూ శారీస్ రిమైనింగ్ ఉన్నాయని ఇందులో ఇంక్లూడ్ చేశాను. ఇది బ్లౌజ్ క్రీమ్ కలర్ మీద ఇలా బ్లాక్ కలర్లో స్క్వేర్స్ వచ్చాయి. సో డిజైనర్ శారీ కాబట్టి కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది sari and black and white చెక్స్తో పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. నెక్స్ట్ సేమ్ శారీ అండి, light weight linen fabric with mulmul prints. ఇది సేమ్ యాస్టీస్గా మనకు మల్మల్ ప్రింట్స్ ప్యాటర్న్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ లెనిన్ వస్తుంది. శారీ మొత్తం కూడా హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్కి ఇలా వర్టికల్ లైన్స్ వస్తాయి డాట్స్తో, ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్లో వర్టికల్ లైన్స్ వస్తాయి. పైన ఆరెంజ్ బార్డర్ వస్తుంది, కింద డార్క్ గ్రే కలర్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ చూద్దాం. ఇవన్నీ డిజైనర్ శారీస్ కాబట్టి ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుంది. మల్మల్ డిజైన్స్లో లెనిన్లో designer sari collection. Only two saris మాత్రమే ఉన్నాయి. ఇందాక చూపించిన యాష్ కలర్, ఈ శారీ. సో ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ అంతా కూడా మనకి జామెట్రికల్ డిజైన్, హాఫ్ వైట్ మీద orange and black colour geometrical design వస్తుంది. సో ఇది blouse, plain half white blouse. ఇది పళ్ళు పార్ట్. సో ఈ కలెక్షన్లో అయితే ఓన్లీ టూ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ కచ్చి సిల్క్ శారీస్ అండి. ఇవి సాఫ్ట్ సిల్క్ శారీస్ లాగా ఉంటుంది ఫీల్. సో లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్టబుల్గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉండదు ఫ్యాబ్రిక్. న్యూ ఫ్యాబ్రిక్ కాబట్టి చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే ట్రాన్స్పరెంట్గా ఉండదు, చక్కగా షైన్ అవుతుంది. సో ఇది కూడా డిజైనర్ శారీస్, సింగిల్ సింగిల్ కాన్సెప్ట్లో ఉంటాయి, సింగిల్ డిజైన్ కాన్సెప్ట్లో. ఇందులో కూడా ఓన్లీ త్రీ శారీస్ రిమైనింగ్ ఉన్నాయి. సో క్లియరెన్స్లో పెట్టాను. గ్రే అండ్ సిల్వర్ కలనేత షేడ్ వచ్చేసింది శారీ బేస్ కలర్. దాని మీద ఆల్ ఓవర్ మనకి డిజిటల్ ప్రింట్తో ఫ్లోరల్ అండ్ బర్డ్స్ డిజైన్ వస్తుంది. పైన కింద బోత్ సైడ్స్ మనకి ఇక్కత్ ప్యాటర్న్లో బార్డర్ వస్తుంది, printed border. And designer sari కాబట్టి కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు పాటు చూద్దాం. సో షార్ట్ పళ్ళు కాన్సెప్ట్లో వస్తుంది, స్మాల్ పళ్ళు అనమాట. ఇక్కత్ ప్యాటర్న్లో పళ్ళు వస్తుంది. సేమ్ ఏదైతే మనకి బార్డర్లో డిజైన్ ఉందో దానికి మ్యాచింగ్ పళ్ళు పార్ట్.
సో నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది సేమ్ శారీ డిజైన్ ఏదైతే ఉందో అందులోనే అదే డిజైన్లో బ్లౌజ్, బట్ ఇందులో కలర్స్ రాలేదనమాట. సిల్వర్, గ్రే కల్నేత షేడ్ ప్లస్ హాఫ్ వైట్ మిక్సింగ్లో వచ్చింది. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది బ్లౌజ్. శారీ వేర్ చేస్తే దీని లుక్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ శారీ సేమ్ కచ్చి silk fabric, pastel green colour. Sari మొత్తం కూడా ఆల్ ఓవర్ మనకి ఇక్కత్ ప్యాటర్న్లో డిజైన్ వస్తుంది. అండ్ <clears throat> sorry, పైన కింద బోత్ సైడ్స్ జామెట్రికల్ డిజైన్.